So hello guys, welcome back to the VNcreations. Biggest celebrity Digo Satyamma గారిని అయితే కలుసుకున్నాం. సో సత్యమ్మ గారు అయితే ఈయనకు వస్తున్నారు. సో సత్తమ్మ గారిని అడుగుదాం, వీళ్ళు పెద్ద అయినాక ఏమవుతారు? సత్తమ్మ గారు, మీరు పెద్ద అయినాక ఏమవుతారు?
ముసలోళ్ళం ముసలోళ్ళం అవుతాం.
ముసలోళ్ళు అవుతారా? ముసలోళ్ళు ఏం చేస్తారు?
కట్ట పట్టుకొని నడుస్తాం,
కట్టపట్టుకుని నడిచి ఏం చేస్తారు?
కూర్చుంటాం, లేస్తాం.
కూర్చొని లేచి ఏం చేస్తారు? సో గైస్, సత్తమ్మ గారు అయితే ఇండైరెక్ట్ చెప్పేస్తుంది, నేను ఎవరికి భయ ఎవరికైనా నేను నా మాటలు అయితే నేను నా మాటలు అయితే నేను నేను ఎట్లుంటా, ఒక్క పని ఇట్లా చేయాలని అంటే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడు?
అదైతే అంటుంది. సో మీరు ఇట్లా ఏమంటారు, మీరు ఏమేమి అడగబోతారు అడగాలనుకుంటారు కామెంట్ చేయర్రి.
ఏదన్నా ఉంటే లేస్తాం.
నాకు తెలుగు రాదు, ముందే చెప్తున్నా. తెలుగు తప్ప ఏదన్నా వస్తుంది, అది మాట్లాడదాం. సో మా నాన్నకైతే ఎన్ని భాషలు వస్తాయో చూద్దాం. నీకు ఎన్ని భాషలు వస్తాయి?
అన్ని భాషలు వస్తాయి.
అన్నీ వస్తాయా? నేను ఒక క్వశ్చన్ అడుగుతా, అది తెలుగులో చెప్తా, సరేనా?
సరే.
అత్తుర బుష్ర గిష్ర గూ గీ గూ గీ గూ గీ గూ గీ గూ చెప్పు.
అంటే బుత్తరు బుత్తరు బత్తర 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 బుత్తరు బత్తర బత్తర.
అది అత్తుర బుత్తర గిత్తుర కాదు, అది కాదు, అది కాదు. అది.
ఏమదే
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
సో గైస్, మా అన్న అయితే ఇంటర్వ్యూ అయితే తీసేసుకుంటూ ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. సో నాని గారిని అడుగుదాం ఎన్ని డైలాగులు వస్తాయో. నాని ఒక డైలాగ్ కొట్టు, ఒక పంచ్ కొట్టు డైలాగ్, అది ఒకటి కొడతావు కదా, అమ్మ కులంగా అది ఇది కొట్టు.
అమ్మ కులం కాదు, అయ్యా కులం కాదు, కొట్టుడికి మంచిగా కుక్క కులం.
ఇంకోటి ఇంకోటి
అన్ని బాబు నలభై దొంగలు
ఇంకా
ఆరేసుకోవాలి
పారేసుకోబోయి పారేసుకున్నాను. అరే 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 కోకెత్తిని
వస్తుంది కొత్త గాలి చలి చలి.
ఏ
చలి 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 ఆ చలి చలి.
సూపర్.
ఇంకా నీకు ఎన్ని పాటలు వస్తాయి?
ఏమొస్తాయి కానీ అన్ని ఆదిలే బిడ్డ.
సో మీరు పెద్ద ఏం చేస్తారు?
ఇంక పెద్దగా ఎప్పుడైతే ఇక ముసలిదాన్ని అయిపోయింటే
పెద్ద అంతేటా? సో సతమ్మ గారు ఒకసారి subscribers ఇట్లా ఇట్లా అనండి, ఇట్లా అనండి, ఇట్లా చెప్పు. వెరీ గుడ్. సపోర్ట్ చేయమను, సపోర్ట్ సపోర్ట్ చేయమను.
సపోర్ట్.
సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి. సో లైక్ చేయను, లైక్ చేయి, లైక్ చేయి, లైక్ అను, లైక్ చేయి, షేర్ చేయి, షేర్ షేర్ చేయి, కామెంట్ చేయి, కామెంట్ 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 చేయి, చెయ్యి చెయ్యను.
లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ కామెంట్ చెయ్యి.
సో గైస్ ఇప్పుడైతే మనం దిగోజు సత్తమ్మని అయితే కలుసుకున్నాం. సో దిగోజు వీరచారిని అయితే కలవబోతున్నాం నెక్స్ట్ వీడియోలో.
ఆ.
చలో చలో రైట్ అయిపోయింది. ఇప్పుడు నాని నానితోటి అంటే ఇంటర్వ్యూ అయిపోయింది. ఇప్పుడు కత్తుల వీరయ్య తోటి ఇంటర్వ్యూ తీసుకుందాం. పార్ట్ టూలో మేము కూడా కలుస్తాం. Thank you.